తెలుగుదేశం పార్టీ అధినేత chandrababuకు ఈసారి గెలుపు అత్యంత అవసరం. ఇప్పుడు గెలవకపోతే ఇక పార్టీ మనుగడ కూడా కష్టమే. ఈ పరిస్థితుల్లో 40 ఇయర్స్ ఇండస్ట్రీస్ ఈసారి ఎన్నికల్లో కొన్ని కఠిన నిర్ణయాలను తీసుకుంటారని చెబుతున్నారు. గెలుపు ఆధారంగానే టికెట్లు ఉంటాయని చెబుతున్నారు. ఫ్యామిలీ ప్యాకేజీలు, సీనియారిటీ, లాయల్టీని పక్కన పెట్టి రియాలిటీ వైపు మొగ్గు చూపుతారంటున్నారు. అందుకోసం సీనియర్ నేతలను కూడా ఈసారి పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయి. అందుకోసమే ఆయన అనేక రకరకాలుగా కసరత్తులు చేస్తున్నారు. సర్వేలతో మాత్రమే కాకుండా లోకల్ క్యాడర్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా chandrababu తీసుకుంటున్నారు. మంచికో చెడుకో వైసీపీ అధినేత జగన్ ముందుగానే అభ్యర్థుల జాబితాను ప్రకటించుకుంటూ వెళుతున్నారు. అది ఒక రకంగా తనకు మంచిదేనని chandrababu భావిస్తున్నారు. ప్రధానమైన వైసీపీ తన అభ్యర్థులను ప్రకటించిన తర్వాత టీడీపీలో టికెట్టు దక్కకపోయినా వారు పార్టీలో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. వైసీపీలోకి వెళ్లినా అక్కడ పెద్దగా హామీ లభించదు. అందుకే కొంత నిదానంగానైనా అభ్యర్థులను ప్రకటించడం మంచిదని chandrababu మనసులో ఉంది. అందుకే ఇప్పటివరకు ఆ తేనె తుట్టును కదిలించలేదు. కానీ కొన్ని శాసనసభ నియోజకవర్గాల్లో మాత్రం ఆయన ముందుగానే ఒక స్పష్టత వచ్చినట్టు సమాచారం. అక్కడ అభ్యర్థులకు సిద్ధంగా ఉండాలని కూడా సందేశం పంపుతున్నట్టు తెలిసింది. సీనియర్లను పక్కన పెట్టి వారిలో కొందరిని పార్టీ సేవలకు ఉపయోగించుకోవాలని chandrababu భావిస్తున్నారు. అలాగే కొందరికి మాత్రం తాము అధికారంలోకి వస్తే శాసనమండలి లేదా రాజ్యసభ పదవి ఇస్తామన్న హామీ ఇవ్వనున్నారు. chandrababu కూడా జగన్లాగానే ఉండేవాళ్లు ఉంటారు, వెళ్లేవాళ్లు వెళతారు అని డిసైడ్ అయిపోతున్నారు. పాత వాళ్లకు సీట్లు ఇచ్చినంత మాత్రాన గెలుస్తారన్న గ్యారంటీ లేనప్పుడు కొత్త వారిని తెచ్చి ప్రయోగం చేయడమే మంచిదన్న నిర్ణయానికి chandrababu వచ్చారు. అందుకే జగన్ తరహాలోనే chandrababu కూడా ఎక్కువ మంది పాత సీనియర్ నేతలను పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయి. మరి జాబితా విడుదలైన తర్వాత తెలుగు తమ్ముళ్లకు అసలు సంగతి తెలియదు. అప్పటి వరకు అంతే. ఇదిలా ఉంటే వైసీపీలో సంచలనంగా మారిన బాలినేని వ్యవహారం ఒక కొలిక్కి వచ్చింది. వైసీపీ ఇన్ఛార్జీల మార్పు వ్యవహారంలో బాలినేని అలకబూనారు. ఒంగోలు ఎంపీ సీటు మాగుంటకు ఇవ్వాలని పట్టుబట్టారు. తాజాగా నేరుగా సీఎం జగన్తో సమావేశమయ్యారు. తన నిర్ణయమేంటో జగన్ తేల్చి చెప్పారు. బాలినేని సీటుపైన క్లారిటీ ఇచ్చారు. సీఎం మూడ్ అర్థమైన బాలినేని రాజీపడ్డారు. ఇక పార్టీలో ఇన్ఛార్జీల మార్పులో భాగంగా నాలుగో జాబితా ఈ రోజు ప్రకటించే అవకాశం ఉంది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని సీఎం జగన్ పిలిపించి మాట్లాడారు. ఎక్కడ నుంచి పోటీ చేయాలనుకుంటుంది అడిగి తెలుసుకున్నారు. ఒంగోలు నుంచా, గిద్దలూరు నుంచా అని ప్రశ్నించారు. ఆ సందర్భంలో బాలినేని మరోసారి మాగుంటకు ఎంపీ సీటు గురించి ప్రస్తావించే ప్రయత్నం చేశారు. మాగుంట సీటు విషయం గురించి ప్రస్తావన వద్దని సీఎం తేల్చి చెప్పినట్టు సమాచారం. ఒంగోలు లోక్సభ స్థానాన్ని మాగుంటకే ఇవ్వాలని బాలినేని పట్టుబడుతున్నారు. ఆయనకు సీటిస్తేనే తాను ఒంగోలు అసెంబ్లీ బరిలో నిలుస్తానని ఇంతకాలం చెబుతూ వచ్చారు. ఒంగోలులో ఇళ్ల పట్టాల సంగతి తెలిస్తేనే పోటీ చేస్తానని జగన్కు చెప్పారు. ఇళ్ల పట్టాలకు ఎంత ఖర్చవుతుందో అధికారులతో మాట్లాడి తేలుస్తానని, ఖర్చు భరించగలమో లేదో చెబుతానని జగన్ అన్నారు.
ఆ నిర్ణయాన్ని బట్టి తాను ఒంగోలు నుంచి పోటీ చేయాలో, గిద్దలూరుకు వెళ్లాలో నిర్ణయించుకుంటానని బాలినేని చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో బాలినేని వచ్చే ఎన్నికల్లో ఒంగోలు లేదా గిద్దలూరు నుంచి పోటీ చేయడం ఖాయమైంది. ఆయన కుమారుడుకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారనేది స్పష్టత రావాల్సి ఉంది. బాలినేని సీటు ఖరారు చేస్తే ఒంగోలు ఎంపీ స్థానంలో పాటుగా ప్రకాశం జిల్లాలో మార్పులపైన సీఎం జగన్ తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మాగుంట కోసం ఇప్పటివరకు పట్టుబట్టిన బాలినేని రాజీ పడ్డారు. దీంతో వైసీపీలో సీటు రాదని డిసైడ్ కావటంతో మాగుంట టీడీపీ వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు వైసీపీ నాలుగో జాబితా ఈ రోజు లేదా రేపు ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే 3 విడతల్లో 50 మంది అసెంబ్లీ, 9 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. నాలుగో జాబితాలో ఎంపీ అభ్యర్థులే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను గుంటూరు నుంచి బరిలోకి దింపాలనేది సీఎం ఆలోచన. నరసరావుపేట ఎంపీ పరిధిలో ఏ నియోజకవర్గంలోనూ బీసీ అభ్యర్థి లేరు. దీంతో అక్కడ ఎంపీగా బీసీ వర్గానికి కేటాయించి కృష్ణదేవరాయలును గుంటూరు మార్చాలని భావిస్తున్నారు. దీనిపైన పల్నాడు ఎమ్మెల్యేలు సీఎంతో చర్చించారు. నరసరావుపేటతో పాటుగా గుంటూరు, మచిలీపట్నం, రాజమండ్రి, కాకినాడ, బాపట్ల, కడప, రాజంపేట, ఒంగోలు పార్లమెంటు అభ్యర్థులను జగన్ ఈ జాబితాలో ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తోంది. ముందు ముందు ఏం జరగబోతోంది అనేది వేచి చూడాలి మరి.